పూర్వజన్మ సుకృతం స్వామి. ఎన్నో బాధలు, ఎన్నో వెదలు, ప్రతి ఇంట్లో ఎన్నో సమస్యలు, ఒక అమ్మకు ఆరోగ్య సమస్య, ఒక ఇంట్లో ఆర్థిక బాధలు, ఈ అన్ని బాధలు ఎతి బాధలు దొరకాలంటే మనం అయ్యప్ప స్వామి దీక్ష తీసుకుంటున్నాం. ఇది చాలా కఠినమైన దీక్ష. దయచేసి దీన్ని ఆషామాషిగా తీసుకోకండి. ఈ దీక్షలో మనం ఎంత చేస్తే మనకంత ఫలితం వస్తుంది. మన కుటుంబ పరిస్థితులు మారుతాయి, మన పరిస్థితులు మారుతాయి. కాబట్టి మనందరి బాధ్యత Ayyappa దీక్ష అనేది చాలా కఠినంగా, క్రమశిక్షణగా మన తోటి అయ్యప్పలో మనము స్వామి వారిని చూసుకోవాలి స్వామి. అదేవిధంగా గురుస్వాములను గౌరవించడం అన్నీ కూడా మనం చెయ్యాలి. మీ అందరూ కూడా నియమావళి తెలుసు. కానీ స్వామి ఇంకొక విషయం, తెలంగాణ Ayyappa ఐక్య వేదిక అని చెప్పేసి అందులో మా శ్రీధర్ స్వామి, మా లడ్డు స్వామి కూడా ఒక భాగస్వాములు. ఈరోజు చాలా మంది గురుస్వాముల వరకు ఇది రాకపోయి ఉండొచ్చు, కానీ మేము గత సంవత్సరం నుంచి ఈ ప్రయత్నం చేస్తున్నాము. Ayyappa కోసం ఎవరో ఒక వ్యక్తి చాలా కించపరిచినట్టు మాట్లాడితే పోయిన సంవత్సరం మేము కమిషనర్ ఆఫీస్ దగ్గర ధర్నా చేసి ఎన్నో కార్యక్రమాలు గత సంవత్సరం నుంచి చేస్తున్నాం. మా ఆలోచన అంతా ఒకటే స్వామి, ఈరోజు శబరిమలలో లక్షలాదిగా వస్తున్న అయ్యప్పల పరిస్థితి ఆగమ్య గోచరంగా ఉంది. మనం శబరిమలకు పోయి సరిగ్గా మళ్ళా మన ఇంటికి వస్తామో రామో అన్న ఒక భయం ఏర్పడుతుంది. కాబట్టి ఇలాంటి భయం నుంచి మనం మన భార్య పిల్లలు, అయ్యో మీరు శబరిమల పోతే మీకు ఎన్ని గంటలు దర్శనం అవుతుందో, మీకు ఎంత ఇబ్బంది అవుతుందో, అన్నం లేక నీళ్లు లేక ఎంత ఇబ్బంది పడతారో అని ప్రతి తల్లి ప్రతి చెల్లి కూడా ఆలోచిస్తున్న పరిస్థితి ఈరోజు. అందుకే ఈ పరిస్థితిని చక్కదిద్దాలంటే మొన్న చిన్న పిల్లలు, మా తమ్ముడి పిల్లలు శబరిమల పోతే ఆ పిల్లలు లైన్ లో 15 గంటలు ఉంటే నాకు చాలా బాధ అనిపించింది. ఒక రకంగా కళ్ళలో నీళ్ళు వచ్చినాయి. ఈ పిల్లలకి ఏమైనా అయితే ఇక్కడ ఎవరు దిక్కు, ఈ పిల్లలకి ఏమైనా మన రాష్ట్రంలో వాళ్ళని ఏ విధంగా తీసుకురావాలో, వాళ్ళకి ఆరోగ్య పరిస్థితి ఇట్లానే ఒక రకమైన భయం ఏర్పడ్డది. ఎందుకంటే 18-20 గంటలు ఒక లైన్లలో నిలబడాలంటే ఎంత అవస్థ పడాలో ఒక్కసారి ఆలోచించండి. నెత్తిలో ఇరుముడి, తాగడానికి నీళ్ళు లేవు, ఆహారం లేదు, సరైన వైద్య సదుపాయం లేదు. వీటన్నిటిని ఎవరు చక్కదిద్దాలి? తెలంగాణ రాష్ట్రం నుంచి 41 రోజు కఠిన దీక్షలు చేసుకొని మనం శబరిమల పోతే మన పరిస్థితి మళ్ళీ ఇంటికి వచ్చేదాకా గ్యారంటీ లేకుండా అయిపోయింది. కాబట్టి దీన్ని అధిగమించాలని చెప్పి ఒక తెలంగాణ Ayyappa JAC అనే ఒక వేదికను ప్రారంభించడం జరిగింది. శ్రీధర్ స్వామి, ఈ వేదిక ముఖ్య ఉద్దేశం ఒకటే, ఈరోజు శబరిమలలో మనం ఎదుర్కొంటున్న సమస్యలు మన ప్రభుత్వం దృష్టికి తేవాలి.
ఈ ప్రభుత్వం ద్వారా కేరళ ప్రభుత్వానికి తెలియజేయాలి. అవసరమైతే కేంద్ర బలగాలను కూడా అక్కడ రప్పించాలి. అక్కడ రప్పించి మన ఎవ్వరికి ఎటువంటి ఇబ్బంది కావద్దని చెప్పి ఈ యొక్క ఉద్యమం చేస్తున్నాం స్వామి. ఇందులో అన్ని సంఘాల, అయ్యప్ప సంఘాల అందరూ నాయకులు, మీ పనులు మీరు చేసుకోండి, మీ సంస్థ పనులు మీరు చేసుకోండి. ఈ తెలంగాణ అయ్యప్ప ఐక్యవేదిక ముఖ్య ఉద్దేశమే పోరాటం. ఎవరైనా అయ్యప్ప తత్వాన్ని కించపరిచినా, మన హిందూ ధర్మాన్ని ఎవరైనా కించపరిచినా, ఎవరైనా మన గోవులను అన్యాయంగా అతి కిరాతకంగా చంపుతున్నా మనందరం కూడా మన బాధ్యత స్వామి, మనము వాటిని కాపాడడం. హిందువుగా పుట్టినందుకు మనందరము గర్వపడాలి. ఈ భారతదేశంలో మనం పుట్టినందుకు ఏ జన్మలో ఏ పుణ్యం చేసుకున్నామో ఈ భారతీయ పౌరుడుగా మనం పుట్టడం అనేది మన అదృష్టం స్వామి. అందులో ఈ అయ్యప్ప మాల మన మెడలో పడ్డదంటే నిజంగా సాక్షాత్ ఆ భగవంతుడే మనలో వచ్చాడు. కాబట్టి ఈరోజు సమాజంలో మంచి పౌరులను తయారు చేస్తున్న ఘనత అయ్యప్ప స్వామిదే. కుల మత భేదం లేకుండా అన్ని కులాల వారు, ధనికులు పేదవాళ్ళన్న భేదం లేకుండా ఒకరికొకరు పాద నమస్కారాలు చేస్తూ మనమంతా ఒకటే, మనమంతా అయ్యప్ప స్వామి భక్తులము. ఒక నిమిషంలో మనకు ఏదో జరగబోతుందంటే Ayyappa అని పిలిస్తే ఆ స్వామి అర నిమిషంలో మనల్ని వచ్చి కాపాడే తత్వమే ఈ అయ్యప్ప తత్వం. మనం ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, మనం ఆపదలో ఉన్నప్పుడు మన మిత్రులు రారు, అవసరం వస్తే మన కుటుంబ సభ్యులు కూడా రాని పరిస్థితి ఉంది ఈరోజు. అలాంటి సమయంలో ఒక్క పేరు పిలిస్తే స్వామి ఏ శరణమయ్యప్ప అంటే శబరిమలలో ఉన్న అయ్యప్ప స్వామి మన ముందుకు వచ్చి మనల్ని కాపాడే తత్వమే ఈ అయ్యప్ప తత్వం. అందుకే మీకు మరీ మరీ చెప్తున్నా, ఈ మాలధారణ అనేది నియమాల ధోరణి కాబట్టి ఇలాంటి మాలధారణను ఆషామాషిగా తీసుకోవద్దు అయ్యప్ప. ఈ జేఏసీ ముఖ్య ఉద్దేశము ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అందరు, ఉభయ రాష్ట్రాల్లో ఉన్న అందరు అయ్యప్పలకు సెక్యూరిటీ కల్పించాలని చెప్పి ఈ రోజు మేము తెలంగాణ.